ఖబర్దార్ ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి మా పాలకుర్తి నియోజకవర్గ ఎస్సీ ఎస్టీ నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నావు అతి త్వరలోనే భారతదేశం నుండి తరిమే రోజుల దగ్గరలోనే ఉన్నాయి అని ఓయు స్కాలర్ రాజేష్ నాయక్ అన్నారు నమస్తే నేను మీ రాజేష్ పాలకుర్తి నియోజకవర్గం ఈరోజు నియోజకవర్గంలో ప్రజా పాలన మీద ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం అదేవిధంగా ప్రజాపాలన పాలన పేరిట మేము ప్రజలకు మంచి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే అయినటువంటి యశస్విని రెడ్డి గారు ఇవాళ పాలకుర్తి అడ్డాగా పాలకుర్తి నియోజకవర్గంలో వారి యొక్క స్పెషల్ రాజ్యాంగాన్ని పట్టుకొని ఒక రౌడీజము గుండాయిజాన్ని ప్రేరేపించి ఇవాళ ఎస్సీ ఎస్టీల మధ్యన ఎస్సీ ఎస్టీల మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు మొన్నటికి మొన్న మా ఈ గిరిజన యువకుడైనటువంటి శ్రీను నాయక్ కారణమైరు కారణమయ్యరు అదే విధంగా నిన్ను ప్రశ్నిస్తున్నందుకు రాజ్ కుమార్ కి పంపినవు అదే విధంగా నిన్ను ప్రశ్నించినందుకు మా యొక్క ఎస్టిక్ సంబంధించిన గిరిజన ఒక జర్నలిస్ట్ అయినటువంటి మన ఉపేందర్ సింగ్ మీద కేసులు పెట్టినావు అదే విధంగా నాలాండోళ్ళు ప్రశ్నించినందుకు మమ్మల్ని బెదిరిస్తా ఉన్నావు నిన్నటికి నిన్న మా పాలకుర్తి అడ్డా మీద గత ప్రభుత్వంలో మా యొక్క తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని చెప్పేసి ఒక స్పేస్ కేటాయిస్తే దాని మీద నువ్వు నిర్దాక్షిణ్యంగా ఇవాళ రాత్రికి రాత్రి వందలాది మంది పోలీసు బలగాలను పెట్టుకొని ఇలా నీ రాజ్యాంగం అయినట్టు ఇదేదో నీ రాచరిక పోగడైనట్టు ఇదేదో నీ రాజ్యం అయినట్టు ఇలా పోలీసు వందలాది మంది పోలీసులను పెట్టుకొని ఇలా ప్రహార కాపించి వాళ్ళ మధ్యలో గద్దె నిర్పించి ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని నువ్వు పెడతావా ఏం తమాషా ఎవరబ్బా ఎవరబ్బ అని పెడుతున్నావు నువ్వు ఏమనుకుంటున్నావు ఈ పోరాటాల గడ్డ పాలకుర్తనే ఒక పోరాటాల గడ్డ చాకల ఐలమ్మ దొడ్డి కొమరయ్య షేక్ బందగి తాను నాయకులంటులు పుట్టిన నేల మీద నువ్వు ఇలా ఏం చేస్తా ఉన్నావమ్మా స్వయాన ఝాన్సీ రెడ్డి గారికి ఏ అర్హత ఉన్నదని పోలీస్ స్టేషన్ కచ్చి మరి పోలీస్ స్టేషన్ కచ్చి పోలీస్ స్టేషన్ లో కూర్చొని మరి ఒక ఎస్సీ యువకుడు అయినటువంటి మా యొక్క కార్యకర్త మీద నువ్వు కేసులు పెట్టిస్తావా ఏం అర్హత ఉందని పెట్టిస్తావు నువ్వు ఇయాల మేము అధికారులకు గాని ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్కి గాని మేము హెచ్చరిస్తా ఉన్నాము వచ్చేది మా ప్రభుత్వమే వచ్చేది మళ్ళా దయాకర్ రావు గారే ఎక్కడ మీరు ఎక్కడ ఉన్నా కూడా ఇలా పోలం ఎమ్మెల్యే గారి అండ చూసి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అండ చూసి రెచ్చిపోతున్నారు కదా ఖబర్దార్ని హెచ్చరిస్తా ఉన్నాం రేపటి రోజున మా రోజు వస్తుంది ఎక్కడున్నా సరే దానికి కారకులైనటువంటి వాళ్ళను వాళ్ళు ఎక్కడ బొక్కలు దాక్కున్నా కూడా గుంజుకొచ్చి మరి తగిన శాస్త్రి జరిపిస్తాం ఇప్పటికైనా నువ్వు రెడ్డి గారు మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల మీద ఎక్కడ అడుగుతారో జనాలని చెప్పేసి ఇలాంటి డైవర్ట్ పాలిటిక్స్ చేయాలని చూస్తున్నావు తప్ప ఏ రోజు కూడా స్కిల్డర్ డెవలప్మెంట్ సెంటర్ పెడతా అని చెప్పిన ఎక్కడ పోయిందమ్మా నీకు వచ్చే జీవితాన్ని ప్రతి నెల ఒక పేద కుటుంబానికి ఇస్తాను పోయిందమ్మా అదే విధంగా మహిళలకు కుట్టు కుట్టుమిషన్లు ఇస్తావు ఎటుపోయింది నువ్వు ఇచ్చిన నీ ప్రభుత్వము నీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కాకుండా స్వరాన నీకు సంబంధించిన స్పెషల్ మేనిఫెస్టో ఇలా పాలకుర్తి ప్రాంతంలో కేటాయించి పాలకుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి మా యొక్క ఎస్సీ ఎస్టీ బీసీలను మొత్తానికి మొత్తం అయోమయం చేసి మా యొక్క బీసీలు ఎస్సీ ఎస్టీలను మోసం చేసి ఇయాల గద్దెనెక్కి నువ్వు ఇవాళ ఏం చేస్తా ఉన్నావు దాదాపుగా ఇరవై సంవత్సరాలు పాలించినటువంటి దయాకర్ రావు గారు పాలించిన ఇలాంటి ఘటనలు ఇలాంటి సంఘటనలు ఎప్పుడు జరగాలే కానీ ఇవాళ నువ్వేం చేస్తా ఉన్నావు ఏం ఈ సభ్య సమాజానికి పాలకుడుతు నెలకి ఏమి అనుకుంటున్నావు నువ్వు పాలించేది ఇంకా మూడు సంవత్సరాలే నువ్వు పాలించేది నువ్వు మూడు సంవత్సరాలే నెక్స్ట్ మళ్ళా రిటర్న్ టికెట్ టు అమెరికా నువ్వు ఉండవు ఇక్కడ మేము ఒకడే హెచ్చరిస్తా ఉన్నావు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గాని కాంగ్రెస్ పార్టీ నాయకులకు గాని మీ యొక్క ఎవరన్నా చూసుకొని మీరు రచ్చిపోతా ఉన్నారో మీ యశస్విని రెడ్డి గారు ఝన్సి రెడ్డి గారి అండ చూసి రెచ్చిపోతా ఉన్నారు రేపటి రోజున ఓడిపోయిన నెక్స్ట్ డే రిటర్న్ టు అమెరికా వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతారు ఆ తర్వాత మీరు ఉండేది ఇక్కడే మీరు ఉండేది ఇక్కడే ఎవడెవడు ఏమేమి నాటకాలు ఆడుతూ ఉన్నారు ఎవడెవాడు ఎటువంటి అరాచకాలు చూస్తా ఉన్నారు ఎవడెవాడు ఏం కబ్జాలు చేస్తా ఉన్నారు ఏ దాదాగిరి చేస్తా ఉన్నారు గుండాగిరి చేస్తా ఉన్నారు ఒక్కొక్కరినిచిపెట్టే పెట్టే సవాలే లేదు కాక సవాలే లేదు దయాకర్ రావు గారు ఇరిచిపెట్టినా కూడా మేము ఎప్పటికి వెళ్ళిన ఉండి గుర్తు చేసి మరి మిమ్మల్ని మాత్రం చిత్ర హింసలు తీసే బాధ్యత మేము తీసుకుంటాం జై తెలంగాణ జై పాలకుర్తి